Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. ఈరోజు వచ్చేసి మన వీడియోలో మరొక new fully furnished 3 BHK house అనేది మీకు చూపించబోతున్నాను అనమాట. సో ఇది కొత్తగా చాలా బాగా డిజైన్ చేశారు. న్యూ అంటే కొత్తగా మీరు ఇండివిజువల్గా హౌస్ కొనుక్కోవాలి మన kakinadaలో అనుకుంటే మాత్రం చాలా చాలా యూజ్ అవుతుంది. అంతేకాదు మీరు ఏదైనా ఇల్లు కట్టుకోవాలి అనుకుంటే కూడా మీకు హౌస్ ప్లానింగ్ చూసినట్టు కూడా ఉంటుందన్నమాట. సో అలాంటి వాళ్ళకు కూడా ఇది చాలా చాలా యూజ్ అవుతుంది. మనకి గేట్ ఓపెన్ చేస్తే ఎంట్రన్స్ వచ్చేసి ఈ విధంగా వస్తుందన్నమాట. సో చూసారు కదా. అండ్ ఇక్కడ మనకి సైడ్కి వస్తే ఈ విధంగా కనిపిస్తుంది. ఇది వచ్చేసి మనకి ఇంతకుముందు కూడా చాలా వీడియోస్లో నేను చెప్పాను. 3 BHK houses పెట్టాను, 2 BHK houses పెట్టాను. ఎవరైనా కొనుక్కునే ప్లానింగ్లో ఉంటే అవి కూడా చూడండి. మన ఛానల్లోకి వెళ్తే వీడియోస్ ఉంటాయి, లేదంటే లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే బెల్ ఐకాన్ పైన కూడా క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీరు మిస్ అవ్వకుండా ఉండడానికి చాలా చాలా యూజ్ అవుతుంది. అండ్ కుదిరితే నచ్చితే వీడియో లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి. కుదిరితే కాదు, ఎందుకంటే ఎవరైనా ఇల్లు కట్టుకోవాలనుకున్నా కొనుక్కోవాలనుకున్నా చాలా యూజ్ ఉంటుంది కదా, అదనమాట. ఇప్పుడు వచ్చేసి మనం ఎంట్రన్స్ చూస్తే లివింగ్ రూమ్ అనేది సూపర్గా సీలింగ్ డిజైన్ చేశారు. Sky and yellow colour white colour కాంబినేషన్లో వచ్చింది చూసారు కదా. సో ఇక్కడ షో లైట్స్ కూడా మీరు చూడొచ్చు. అండ్ కంప్లీట్గా లివింగ్ హాల్ అనేది చాలా బాగా డిజైన్ చేశారు. అండ్ ఇక్కడ హౌస్ వచ్చేసి ఇది నార్త్ ఫేసింగ్ హౌస్ అనమాట. ఇక్కడ హాల్లో మనకి టీవీ యూనిట్ అనేది స్ట్రైట్గా కనిపిస్తుంది కదా. అండ్ మీరు ఫ్లోరింగ్ టైల్స్ కూడా చూడొచ్చు. పక్కగా మనకి విండో అయితే వచ్చేసింది. Then ఇలా మనకి డోర్ సైడ్ నుంచి మనకి ఇక్కడ ఒక ఎంట్రన్స్ ఉంది చూసారు కదా, ఈ పక్క నుంచి. సో ఇక్కడ మనకి చూడండి ఈ విధంగా మిడిల్లో ఒక బాత్రూమ్ అయితే వచ్చింది. అటు ఇటు 2 బెడ్రూమ్స్ అయితే కనిపిస్తాయి మనకి. సో బాత్రూమ్ కూడా మీరు చూడొచ్చు, చాలా మంచిగా డిజైన్ చేశారనమాట ప్రతిదీ కూడా. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది కదా ఫ్లవర్స్ డిజైన్తో. అండ్ ఫస్ట్ అయితే ఈ బెడ్రూమ్లోకి అయితే మనం వెళ్ళిపోదాము. సో ఆల్రెడీ ఈ హౌస్ నేను ఇంతకు ముందు పెట్టాను, అంటే కన్స్ట్రక్షన్ జరుగుతున్నప్పుడు పెట్టాను అనమాట. ఇప్పుడు పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాత మీకు అయితే షేర్ చేస్తున్నాను ఈ హౌస్ అనేది. అప్పుడు ఇంకా చాలామంది ఉన్నారు, వర్క్ చేస్తున్నారు, కంప్లీట్గా హౌస్ ఎలా ఉంటుంది అనేది తెలియదు కాబట్టి ఇప్పుడు కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు షేర్ చేస్తున్నాను అనమాట. సో ఈ బెడ్రూమ్ వచ్చేసి మనకి వైలెట్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. అండ్ విండోస్ కూడా మనకి వెంటిలేషన్కి చాలా బాగా ఇచ్చారు కదా. Then next ఇటు సైడ్ నుంచి మనకి కబోర్డ్స్ అయితే వచ్చేసాయి అనమాట.
సో 3 BHKలో మీరు ఇల్లు కొనుక్కోవాలి అనుకుంటే తప్పకుండా ఈ హౌస్ని మీరు విజిట్ చేసి కూడా చూడొచ్చు కంప్లీట్గా. మన వీడియోలో అయితే నేను ఫుల్ హౌస్ చూపించేస్తాను, మీరు డైరెక్ట్గా వెళ్ళి విజిట్ చేసి చూడాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సో ఇక్కడ కబోర్డ్స్ చూసిన తర్వాత మనకి బాత్రూమ్ అయితే ఇక్కడ వచ్చింది చూసారు కదా. సో ఇలా అంటే 2 బెడ్రూమ్స్కి యూజ్ చేసుకునేలా ఇచ్చారని అయితే నేను అనుకుంటున్నాను. చూద్దాం ఈ బెడ్రూమ్లో అసలు బాత్రూమ్ ఉందా లేదా అనేది నాకు కూడా తెలీదు. అండ్ ఇక్కడ వచ్చేస్తే మనకి పింక్ అండ్ క్రీమ్ కలర్ కాంబినేషన్లో హౌస్ అయితే వచ్చేసింది. సో చాలా బాగుంది హౌస్ అనేది, కంప్లీట్గా చూడొచ్చు మీరు. సో ఇక్కడ కూడా మనకి సేమ్ ఈ బెడ్రూమ్ లాగే ఈ విండోస్ కూడా చాలా పెద్దగా వెంటిలేషన్ మంచిగా వచ్చేటట్టు ఇచ్చారు. అండ్ సేమ్ అంటే అదేమో వైలెట్ కలర్ కాంబినేషన్, ఇది వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి మన కాకినాడ నుంచి తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఎందుకంటే మీ సజెషన్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్. ఆల్రెడీ కొంతమంది చెప్పారు, ఒకరైతే ఫర్నిచర్ గురించి అడిగారు, ఇంకొకరు మిషన్స్ గురించి అడిగారు, సో ఇంకొకరు 99 స్టోర్స్ గురించి అడిగారు. వన్ బై వన్ మన ఛానల్లో తప్పకుండా వస్తాయి. ఈలోపు ఇంకా ఎవరైనా మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఈ రెండింటికి కామన్గా బాత్రూమ్ అనేది మనకి ఇలా మిడిల్లో ఇచ్చారనమాట. ఓకేనా. సో ఇది మనకి ఎంట్రన్స్ నుంచి రైట్ సైడ్కి ఉంది. అండ్ లెఫ్ట్ సైడ్ ఏమో ఒక ఎంట్రన్స్ అయితే డోర్ వచ్చేసింది అనమాట లివింగ్ రూమ్లో. సో కంప్లీట్గా చూసారు కదా హౌస్ ఎలా ఉంది అనేది నాకు కామెంట్లో తప్పకుండా చెప్పండి. అండ్ ఇంకా హౌస్ డీటెయిల్స్కి వచ్చేస్తే నాకు తెలిసినవి కంప్లీట్గా మీకు ఇందులో చెప్పేస్తాను. ఇది వచ్చేసి మనకి కాకినాడలో ఉన్న రాయుడుపాలెంలో ఉంది హౌస్ అనేది. నార్త్ ఫేసింగ్ హౌస్ వచ్చేసి ఇది వచ్చేసి 152 గజాల్లో హౌస్ అయితే కట్టారనమాట. కొలతలు వచ్చేసి 25 x 55, 25 x 55 కొలతలు. అండ్ 152 గజాల్లో ఈ హౌస్ అయితే మనకి కట్టడం జరిగింది. సో ఇక్కడి నుంచి ఇలా ఎదరికి వచ్చేస్తే మనకి పూజా రూమ్ కూడా ఇచ్చేసారు. సో డోర్స్ ఇవన్నీ కూడా పెట్టేస్తారులేండి, మళ్ళీ డోర్ లేదేంటి అలా ఏం అనుకోవద్దు, ఓకేనా. అంటే ఇంకా చిన్న చిన్నవి అంటే డోర్స్ ఒకటే పెట్టలేదు అనుకుంటా ఇక్కడ దీని పూజా రూమ్కి సంబంధించి. సో అదనమాట. డీటెయిల్స్ మాత్రం నాకు ఇవే తెలుసు. రాయుడుపాలెంలో ఎక్కడ అండ్ ఈ హౌస్ ప్రైజ్ ఇదంతా మీకు హౌస్ నచ్చితే ప్రైస్ డీటెయిల్స్ కానీ కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకోవడానికి స్క్రీన్ పైన కనిపిస్తున్న మార్కెటింగ్ మేనేజర్ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి, ఓకేనా. సో అండ్ ఇంకా ఇది కిచెన్ అనమాట. లివింగ్ రూమ్తో కలిపి మనకి కిచెన్ అయితే వచ్చేస్తుంది. సో ఈ కిచెన్ పక్కగానే మనకి బెడ్రూమ్ అయితే ఉంటుంది. ఇక్కడ కూడా మనకి sky blue and white colour కాంబినేషన్లో కబోర్డ్స్ అయితే వచ్చేసాయి అనమాట. కలర్ కాంబినేషన్ కిచెన్కి చాలా అందంగా కనిపిస్తుంది నాకైతే. సో ఇదనమాట కంప్లీట్ కిచెన్. ఇంకా ర్యాక్స్ అవి చూసే ముందు మనం ఈ బెడ్రూమ్లోకి అయితే ఈ పక్కగా మనకి బెడ్రూమ్ అయితే వచ్చేస్తుంది. సో ఈ బెడ్రూమ్ లోపలికి వెళ్తే ఇక్కడ కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగా ఇచ్చారనమాట. సో 3 BHK కాబట్టి ఫస్ట్ ఎంట్రన్స్లో మనకి టూ బెడ్రూమ్స్ విత్ రెండింటికి మధ్యగా కామన్ బాత్రూమ్ వచ్చింది. సో దీనికి ఎలా ఉందో మనం అయితే చూసేద్దాము. పైన సీలింగ్ అయితే ఇలా వచ్చింది, కలర్ కూడా డిఫరెంట్గా ఉంది, ఒక గ్రీన్ కలర్లో. సో ఇదనమాట కంప్లీట్ లోపల వచ్చేసి మనకి బెడ్రూము.
ఇక్కడ విండోస్ కూడా సేమ్ 3 బెడ్రూమ్స్లో కూడా విండోస్ ఒకేలా వచ్చాయన్నమాట. ఇక్కడ మనకి దీనికి అటాచ్డ్ బాత్రూమ్ అయితే వచ్చిందనమాట. చూసారు కదా, ఇది ఒక మాస్టర్ బెడ్రూమ్ లాగా ఇంకా. సో ఇక్కడ మనకి ఇలా బాత్రూమ్ కూడా చాలా బాగుంది. వాష్ బేసిన్ వచ్చింది లోపల, అండ్ ట్యాప్స్ కానీ వాల్ టైల్స్ కానీ డిజైనింగ్ కానీ కలర్ కాంబినేషన్ కానీ చాలా చాలా బాగుంది కదా. మీకు ఎలా అనిపించింది నాకు కామెంట్లో తప్పకుండా చెప్పండి. అంటే నాకు మీరు కంప్లీట్ డీటెయిల్స్ తెలియకుండా, కాస్ట్ చెప్పకుండా, కంప్లీట్ లొకేషన్ షేర్ చేయకుండా, లొకేషన్ యూట్యూబ్లో ఎలా షేర్ చేస్తాం, అసలు లొకేషన్ షేర్ చేయడానికి అవ్వదు. అండ్ అలాగే కంప్లీట్ డీటెయిల్స్ నేను మీకు ఎలా వాయిస్లో చెప్పినా మళ్ళీ మీకు ఎక్కడ అనేది డౌట్ ఖచ్చితంగా వస్తుంది, ఎలానో మళ్ళీ కాంటాక్ట్ చేయాల్సి ఉంటుంది. సో అదేదో మీరు ముందే కాంటాక్ట్ చేసి డీటెయిల్స్ కనుక్కుంటే ఆయనే మీకు వాట్సాప్లో లొకేషన్ అనేది షేర్ చేసేస్తారనమాట. సో ఇంకా కిచెన్కి వచ్చేస్తే మనకి ర్యాక్స్ అయితే ఈ విధంగా వచ్చాయన్నమాట. మోడలర్ కిచెన్ అంటే మీకు తెలిసిందే కదా, కంపల్సరీ మూవబుల్ ర్యాక్స్ ఉంటాయి ఆర్గనైజింగ్కి అదంతా కూడాని. సో అది. అండ్ ఇంకా కంప్లీట్ డీటెయిల్స్ కోసం మీరు మళ్ళీ నన్ను కామెంట్లో చాలామంది కొంచెం సీరియస్గా కూడా పెడుతున్నారు. అంటే నేనేం ఫీల్ అవ్వట్లేదు, నాకు అర్థమైంది మీకు కంప్లీట్ డీటెయిల్స్ కావాలని. అలాంటి వాళ్ళు కాంటాక్ట్ చేయండి, ఒక నిమిషం మాట్లాడితే కంప్లీట్ డీటెయిల్స్ అనేది మీకు తెలిసిపోతుంది, ఓకేనా. సో ఇది ఇవాల్టి వీడియో. లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching and keep watching.